తెలుగు సీరియల్ నటుడు చంద్రకాంత్ మరణంతో అతడి కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఇటీవల పవిత్రతో కారులో కలిసి ప్రయాణిస్తున్న సమయంలో యాక్సిడెంట్ జరగ్గా అతడికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో నటి పవిత్ర గుండెపోటుతో కన్నుమూసింది. ప్రియురాలి మరణాన్ని జీర్ణించుకోలేకపోయిన చందు ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకున్నాడు. తల్లిని, కట్టుకున్న భార్యను, పిల్లలను వదిలేసి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు. ఈ క్రమంలో అతడి వాట్సాప్ చాట్ ఒకటి నెట్టింట వైరల్గా మారింది. పవిత్రను ప్రేమించాక భార్య పిల్లల్ని వదిలేశాడు చందు. ఐదేళ్లుగా నటితోనే కలిసి ఉంటున్నాడు. సడన్గా ఆమె తనను వదిలి వెళ్లడంతో చందు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఈ క్రమంలోనే వాట్సాప్లో తన సహనటి కరాటే కళ్యాణికి మెసేజ్ చేశాడు. నేను వెళ్ళిపోతున్నాను, ఈ జన్మకు ఇక చాలు, కానీ అప్పుడే ఎవరికీ చెప్పకండి అన్నాడు. అలా మాట్లాడొద్దని ఆమె వారిస్తున్న ఆ మాటల్ని లెక్క చేయలేదు. నేను వెళ్ళిపోతేనే కరెక్ట్, లేదంటే నేను పిచ్చోడిని అయిపోతా, తాగుబోతునయ్యి ఇంట్లో వాళ్ళను ఇబ్బంది పెడతాను అంటూ ఏడుస్తున్న ఎమోజీని షేర్ చేశాడు. ఈ చాట్ మీరు ఒకసారి అయితే ఇప్పుడు గమనించగలరు. ఈ చాట్ అయితే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. మరి దీని మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.